అవును, వ్యవసాయం చేస్తే ఏమన్నా మిగులుబాటు అయ్యనారా? ఏమరా పాడిగాను పెట్టుబడి అయితే మా ఈ కాలంగా వస్తున్నాయి, ఈ కథ తీస్తే ఏం మిగులుతుందో ఏం కథ, అగో ఈ రకంగా నడుస్తుంది ఊర్ల పొడి చర్చ. ఇక మరి పెద్ద మనిషి మాజీ ముఖ్యమంత్రి KCR వ్యవసాయానికి ఏమంటాడంటే లాభం లేదా అనులా? ఇక చూడు.
ఏమున్నదక్కో ఏమున్నదక్కా, తట్ట చదురుకున్న బుట్ట చదురుకున్న గడ్డ పారా చేత బట్టి నే పోతున్నా, ఏమున్నదక్కో ఏమున్నదక్కా, పొద్దుగాల లేచి నేను సద్ది బువ్వ కట్టుకొని నెత్తికి తువాల చుట్టి పారను చేతను బట్టి అడ్డంగా దిడ్డంగా వారాలు తీసి వ్యవసాయము నేను చేసుకుంటున్నా, ఏమున్నదక్కో ఏమున్నదక్కా. అరే ఏంది కావచ్చు, ఏమో తట్టబుట్ట చదువుకొని వ్యవసాయం చేస్తున్నా అనే పాట ముంగటేసుకుండు, ఎట్ట సంగతి ఏం కథ అనుకుంటారు కదా. అసలైన కిటుకు గీనే ఎవరు అనుకుంటారు మరి వ్యవసాయం చేస్తా అని పెద్ద మనిషి మాజీ ముఖ్యమంత్రి KCR. KCR వ్యవసాయం చేసుడేంది ఏం కథ అనుకుంటారు. మరి ఏం చేయమంటున్నారు? ఉన్న కాడికి ఎమ్మెల్యేలు గెలిచిన అటో ఇటో కొంతమంది ఎమ్మెల్యేలు కూడా ఇక మరి ఇటో అటో ఇటో అటో అని ఆ గోడ మీద పిడి లేక కాంగ్రెస్ పార్టీలో షరీక్ అవుతుర్రు. ఏం చేయాలి, ఉన్న కాడికి తట్టబుట్ట తరుకొని పోతుంటే ఇక ఆయన తట్టబుట్ట తరుకొని Erravelli Farmhouseలో తమాషగా వ్యవసాయం చేసుకుంటున్నారట. ఈ రాజకీయాలు చల్లకుండా ఇక చేసిన కాడికి చేసినా పోయిన కాడికి పోయినా రాజ్యం వేసిన కాడికి వేసినా కానీ ఇక లాభం లేదు, నేను వ్యవసాయం చేసుకుంటేనే మేలు అని ఈ రకంగా పాపం చేతకంతనానికి ముసలి వచ్చినాక ఇప్పుడు వ్యవసాయం చేసుకుంటుంటారు పెద్ద మనిషి KCR. Erravalli Farmhouseకి అంకితమైనట సారు.